అందరికీ నమస్కారం. ప్రతిరోజు మీ రాశి ఫలాలను అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ను యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని ఒక లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈరోజు కుంభరాశి వారికి జరిగే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. ఈరోజు కుంభరాశి వారు ముఖ్యమైన వ్యవహారాలు సజావుగా సాగుతాయి. దూర ప్రయాణాలలో ప్రముఖులతో పరిచయాలు కలిసి వస్తాయి. సన్నిహితులతో వివాదాలు పరిష్కారం అవుతాయి. నిర్మాణ ఆలోచనలు కార్యరూపం దాలుస్తాయి. వ్యాపారాలు, ఉద్యోగాలు లాభసాటిగా సాగుతాయి. ఆప్తుల జోక్యంతో ఒక సమస్య సానుకూలమవుతుంది. ప్రణాళికలు వేసుకుంటారు. రావనున్న బాకీలు వసూలవుతాయి. సంస్థల స్థాపనకు తరుణం కాదు. ఏకపక్ష నిర్ణయాలు తగవు. కాంట్రాక్టులు అంతగా అనుకూలించవు. వాహనాల విషయంలో నిర్లక్ష్యం తగదు. విద్యార్థులు, నిరుద్యోగులకు అనుకూలంగా లేదు. రాబడి తగ్గి నిరాశ చెందుతారు. ఉద్యోగస్తులకు పని ఒత్తిడులు. దేవాలయాలు సందర్శిస్తారు. వివాదాలు పరిష్కారం అవుతాయి. వ్యాపారంలో కొన్ని ఇబ్బందులు కలుగుతాయి. ముఖ్యంగా మీ వ్యాపార భాగస్వాములు అన్ని బాధ్యతలు మీ పైన పెట్టి వ్యాపారం విషయంలో ఎక్కువ పట్టించుకోకపోవడం మరియు మీరు చెప్పే పనులన్నీ వారు పెడచెవిన పెట్టడం వలన ఈ సమయంలో వ్యాపారపరంగా మీపై ఒత్తిడి ఎక్కువ అవుతుంది. మీరు విశ్రాంతి లేకుండా పనిచేయాల్సి వస్తుంది. అయితే మీరు ఎంత ప్రయత్నించినప్పటికీ వ్యాపారం అభివృద్ధి చెందకపోవడం మరియు కొన్నిసార్లు నష్టాలు రావడం జరుగుతుంది. అలా జరిగినప్పుడు మీ వ్యాపార భాగస్వాములు మిమ్మల్ని తప్పుపట్టే అవకాశం ఉంటుంది. మీరు మీ బాధ్యతల్ని సరిగ్గా నిర్వర్తించకపోవడం వల్లే వ్యాపారంలో నష్టాలు వస్తున్నాయని వారు మిమ్మల్ని బాధ్యుణ్ణి చేసే అవకాశం ఉంటుంది. ఎలాంటి చర్చల విషయంలోనైనా దూరంగా ఉండాలి. ఎందుకంటే కొన్ని కోర్టు సమస్యలు మిమ్మల్ని ఆందోళనకు గురి చేయవచ్చు. మీ ప్రేమ జీవితంలో సంతోషకరంగా ఉంటుంది. మీ వైవాహిక జీవితంలో సంతోషంగా ఉంటుంది. ఈరోజు మీ అదృష్ట సంఖ్య నాలుగు. మీ అదృష్ట రంగు బ్రౌన్ మరియు బ్లాక్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా ఒక లైక్ చేయండి. ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలను తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ను యాక్టివ్ చేయండి.